పుల్వామా అమరులకు నివాళులర్పించిన బీజేపీ నాయకులు కెఎన్ఆర్ తదితరులు గాజువాక పాత కారణవాణి బీజేపీ కార్యాలయంలో పుల్వామా అమరుల సంస్మరణ సభ నియోజకవర్గ కన్వీనర్ కన్నం రెడ్డి రావు ఆధ్వర్యంలో జరిగింది దేశ సంరక్షణ కోసం అసూలు బాసిన వీర జవాన్ల చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగున సాయంత్రం నాలుగు గంటలకు జమ్మూ కాశ్మీర్ పుల్వామాలో జరిగిన ఆత్మహుతి దాడిలో నలభై మంది సిఆర్పీఎఫ్ జవాన్లు ప్రాణాలు కోల్పోయారని ముప్పై మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారని గుర్తు చేశారు వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు ప్రధాని నరేంద్ర మోదీ పాకిస్థాన్ లోకి చొచ్చుకుని వెళ్లి సర్జికల్ స్ట్రైక్స్ చేసి మూడు వందల మంది ఉగ్రవాదులను అంతమందించారని అన్నారు ఈ కార్యక్రమంలో నాయకులు గూటూరు శంకర్రావు రంగనాయకులు కృష్ణారెడ్డి రామస్వామి రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు భారతదేశం కోసం సరిహద్దుల్లో సిఆర్పిఎఫ్ సిబ్బంది విధులు నిర్వహిస్తూ ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వెహికల్స్లో వెళ్తుంటే ముందు నుంచి ఒక అగంతకుడు వచ్చి కారులో ఐదో నెంబర్ బస్సుని బాంబ్ బాంబ్లాస్ట్ చేయడంతో ఆ యొక్క బస్సు అంతా పేలిపోయింది అందులో ఉన్న జవాన్లు నలభై మంది చనిపోయారు ముప్పై మంది పైగా తీవ్రంగా గాయపడ్డారు ఈ యొక్క ఘటన రెండు వేల పంతొమ్మిదిలో ఫిబ్రవరి ఇదే రోజున పద్నాలుగున సాయంత్రం నాలుగు గంటల సమయంలో జరిగింది ఇది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా తీవ్ర దిగ్రాంతికి గురిచేసింది తర్వాత ఇదే నెలలో జనవరి ఇరవై ఆరో తేదీని ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో సర్జికల్ స్టైక్ చేసి భారతదేశ మన భారతదేశం నుంచి పాకిస్తాన్ మధ్యలో ఉన్నటువంటి పాకిస్తాన్లకు చొచ్చుకెళ్లి అక్కడ ఉన్నటువంటి యొక్క తీవ్రవాదులు ఉగ్రవాదులందరినీ కూడా హతమార్చడం జరిగింది మూడు వందల మంది పైగా తీవ్రవాదులను హతమార్చడం జరిగింది దాంతో భారతదేశ మహవేంటి అనేది ప్రపంచానికి చాట్ చెప్పడం జరిగింది భారతదేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఈ యొక్క సర్జికల్ స్ట్రైక్ ఎయిర్ స్ట్రైక్ ద్వారా ఈ యొక్క ఆగంతకులందరినీ కూడా హతమార్చడం జరిగింది ఏదైతే పాకిస్తాన్ దేశంలో ఇలాంటి ఉగ్రవాదులు పెంచి పోషిస్తుంది వారికి తగిన బుద్ధి చెప్పడం కోసం సర్జికల్ స్ట్రైక్ చేసి విజయం సాధించడం జరిగింది ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ రెండు వేల పంతొమ్మిదిలో ఈరోజు మా పార్టీ పెద్దలో టీపు మేరకు గాయోగ పార్టీ కార్యాలయంలో నలభై మంది వేర్ జవాన్లకి శ్రద్దాంజలి వారి అసలు నివాళులు అర్పించి వారికి ఘనంగా పూలతో అర్పించడం జరిగింది వారి ఆత్మ శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులందరికీ మరొకసారి ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు గురు శంకరావు గారు నాగేశ్వరరావు గారు కృష్ణారెడ్డి గారు రంగనాయకులు గారు స్వామి గారు రాజసాయి గారు రామయ్య గారు అందరికీ పేరు పైన ధన్యవాదాలు తెలిపించారు